నమస్తే అండి. ప్రపంచవ్యాప్తంగా అనేక కోట్ల మంది భక్తులు, హిందూ భక్తులు కలిగి ఉన్నటువంటి తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది అంటూ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఆరోపణలు, చేసినటువంటి ఆరోపణలు ఇప్పుడు దేశవ్యాప్తంగా పెను సంచలనంగా మారాయి. అయితే ఇప్పుడు దేవుడికి తెలియదా ఎవరికి శిక్షించాలి, ఎవరికి శిక్షించకూడదు అన్నటువంటిది దేవుడికి తెలియదా? తెలుసు. అయితే ఇప్పుడు ఆ వివరాల్లోనికి వెళితే మనిషి అనుకుంటాడు, చాలా మనిషి భలే వెర్రివాడు, అన్నీ తనకే తెలుసు అనుకుంటాడు. వాడిని శిక్షించు, వీడిని శిక్షించు అంటూ భగవంతుడికే సలహాలు ఇచ్చేస్తుంటాడు మనిషి. మానవుడు సర్వాంతర్యామి దేవుడు అనుకుంటాడు, కానీ అలాంటి దేవదేవుడికి ఏమీ తెలియదు అనుకుంటాడు. హుండీలో వేస్తున్న డబ్బు తాను ఎలా సంపాదించాడో దేవుడికి తెలియదని అనుకోవడం మనిషి భ్రమ. తిరుమల లడ్డు విషయంలో ఏం జరిగింది అన్నది ఎవరికి వారు అనలైజ్ చేస్తున్నారు. ఈవో శ్యామలరావు ఏం చెప్పాలో, ఎంత చెప్పాలో, ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్తున్నారు. ఆయన ట్యాంకర్లు వెనక్కి పంపాము, లడ్డూ తయారీకి వాడలేదు అంటున్నారు. కానీ తెలుగుదేశము, జనసేన ఎంత యాగీ చేయాలో అంత చేస్తున్నారు. తిరుమలలో మహా అపరాధము జరిగిందన్నట్టు చంద్రబాబు సంప్రోక్షణ అంటున్నారు. పవన్ కళ్యాణ్ ఉపవాస దీక్ష అంటున్నారు. డజనుకు పైగా ట్యాంకర్లు వెనక్కి పంపామంటున్నారు వైకాపా జనాలు. అయితే ఇలాంటి టైంలో సహజంగానే తెలుగుదేశం అనుకూల మీడియా కూడా భగవంతుడు దుర్మార్గులను కఠినంగా శిక్షించాలి అంటున్నారు. పేరాలకు పేరాలు వండి వారిస్తున్నారు. అసలు నిజంగా కల్తీ నెయ్యిని లడ్డు తయారీకి వాడారు అంటే భగవంతుడు ఈ ఉదంతంలో ఎవరిని ముందు ఫస్ట్గా శిక్షించాలి, ఎవరిని శిక్ష విధింపజేయాలి? మొదటగా శిక్షించాల్సింది వ్యాపారం చేసేటటువంటి వారికి. లాభానికి ఆశపడి కల్తీ నెయ్యి అందించినటువంటి వ్యాపారిని శిక్షించాలి కదా. అలా వచ్చినటువంటి కల్తీ నెయ్యిని లడ్డూ తయారీకి అనుమతించినటువంటి ప్రతి ఉద్యోగి, చిన్న ఉద్యోగి నుంచి ఈవో వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ దీనిలో భాగమే అయి ఉంటారు. ఇది కల్తీ నెయ్యి, దీంతో లడ్డు తయారు చేయడం మహాపాపము, మేము చేయము అని చెప్పనటువంటి అక్కడ వంట ఆ లడ్డు తయారు చేసినటువంటి బ్రాహ్మణులు కూడా ఇందులోనే ఉంటారు. ఇదంతా భయంతో జరిగింది. టీటీడీ చైర్మన్ సిఫారసుతోనే నెయ్యి కంపెనీ ఎలాంటి నెయ్యి ఇచ్చినా చూస్తూ ఊరుకున్నాము అని అనుకుంటే సదరు చైర్మన్ను శిక్షించాలి. చైర్మన్ ఇది చేసింది సీఎం ప్రెజర్తో అంటే అప్పుడు ముఖ్యమంత్రిని శిక్షించాలి. కానీ మన మీడియా, మన రాజకీయ నాయకులు ఇవన్నీ చెప్పడం లేదు. దేవుడా, జగన్మోహన్ రెడ్డిని మాత్రం శిక్షించు, చాలు అంటున్నారు. మరి అక్కడే అనుమానం వస్తుంది, కల్తీ నెయ్యి కర్త కర్మ క్రియ మొత్తం జగన్మోహన్ రెడ్డినే అన్నట్లుగా తీర్పు ఇచ్చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఎన్ని గుళ్ళు గోపురాలు అన్యాయం చేశాడో దేవుడికి తెలియదా? ఇప్పుడు శుద్ధులు చెబుతున్న ఓ పత్రిక హిందూ స్వామీజీలను, హిందూ నమ్మకాలను వమ్ము చేస్తూ రాసినటువంటి రాతలు దేవుడికి తెలియదా? దేవుడికి అన్నీ తెలుసు. ఓ మాజీ టీటీడీ చైర్మన్ ఇప్పుడు కనీసం 1,00,000 2 లక్షల కోసం అప్పు కోసం అందరినీ అడుగుతున్నటువంటి వైనము తెలుసు. ఇద్దరు టీటీడీ చైర్మన్లు జీవితపు చరమాంకంలో ఎలా గడిచాయో తెలుసు. తెలుగునాట ఓ మాట ఉండేది, దేవాదాయ శాఖ మంత్రిగా చేస్తే పొలిటికల్ కెరీర్ మరి ఉండదు అని. ఎందుకని? దేవదేవుడికి అన్నీ తెలుసు కదా. అది ఎంతవరకు నిజం అన్నది తరచి చూడాలి. గొప్పోళ్ళు, జాతి వైభవాన్ని చాటి చెప్పినటువంటి మహానుభావులు అనుకున్న వారి జీవితపు చివరి రోజులు ఎలా గడిచాయో, ఎలా ముగిశాయో చూస్తే అర్థం అవుతుంది దేవుడికి ఏం తెలుసో ఏం తెలియదో అని. ఈవేళ అడ్డగోలుగా ఎవరికి వారు లడ్డూ మీద ఎవరి వాదన వారు వినిపించేసి, చేతిలో మీడియా అండ ఉన్నవారు, సామాజిక బంధాలతో సోషల్ మీడియా ఖాతాలు నిర్వహిస్తున్నటువంటి వారు విరుచుకు పడిపోతే పడిపోవచ్చు, శాపనార్థాలు పెట్టొచ్చు, భగవంతుడికే సలహాలు ఇస్తే ఇచ్చేయొచ్చు. కానీ దేవదేవునికి అన్నీ తెలుసు. సరైన టైంలో సరైన పనిష్మెంటు ఇస్తాడు. ఇచ్చాక కానీ తెలియదు. అప్పటి వరకు ఇవన్నీ చూస్తూ భరించాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు నడుస్తున్నది ప్రజాస్వామ్యం కాదు, మంది స్వామ్యం. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.